దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరోసారి మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునేటువంటి అవకాశాన్ని ప్రభువారు ఇచ్చారు. దానిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీరు గాస్పెల్ Gaphoor Sheikh అనేటువంటి ఈ ఛానల్లో ఉన్న అనేక వర్తమానాలు మీరు వింటూ చక్కని ప్రోత్సాహకరమైనటువంటి కామెంట్స్ పెడుతూ, కొంతమంది ఫోన్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తున్న దాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథం నుండి 8వ అధ్యాయము 8వ కీర్తనని మనం ధ్యానం చేద్దాం. ఈ కీర్తన చాలా ప్రత్యేకమైనటువంటి కీర్తన. ఈ కీర్తన 8వ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తన భాగాన్ని నేను వచనం వెంబడి వచనం చదువుతూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభువారి ఆత్మ మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రభువారి ఆత్మ మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. 8వ కీర్తన చదువుతున్నాను. చిన్న అక్షరాల్లో పైన కీర్తన పై భాగంలో ఉంది. ప్రధాన గాయకునికి గితీత రాగం మీద పాడదగింది దావీదు కీర్తన. దావీదు రాసినటువంటి కీర్తన ఏ రాగం మీద ఈ పాట, ఈ కీర్తన పాడదగిందో, ఎలాంటి భావాన్ని ఇస్తుందో ఈ కీర్తన భాగాన్ని మనం చదివినప్పుడు అర్థమవుతోంది. ఈ కీర్తన గితీత్ అనేటువంటి రాగం మీద పాడదగిందని ప్రధాన గాయకునికి ఇచ్చినటువంటి కీర్తన భాగమని మనం చదవగలుగుతున్నాం. ఒక్కొక్క వచనాన్ని మనం చదువుదాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. ఈ వచనాన్ని చదువుతుంటే యెహోవా మా ప్రభువా పిలుపు ఒక స్పష్టతతో కూడినటువంటి పిలుపు. యెహోవా మా ప్రభువా. దేవుడు ఎవరో దావీదు గుర్తించాడు. ఆ దేవుణ్ణి ప్రభువా అని పిలవగలుగుతున్నాడు. ఆయన ఎవరో కూడా, ఎలాంటి వాడో కూడా దావీదు గ్రహించాడు. అందుకనే ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, ఆకాశములో కాదు, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా. ఈ ఆకాశములు అనే మాట ఫ్లోరల్ నెంబర్ బహువచనం చదివినప్పుడు ఒక ఆకాశం కాదా, ఆకాశములు ఉన్నాయా అని అనిపిస్తోంది. అవును, మనం ఈ ప్రపంచంలో చూడగలిగినటువంటి సృష్టి చాలా తక్కువ. ఈ భూమిలో, ఈ భూమి మీద నుండి మనం చూసినప్పుడు మానవునిగా మనం గ్రహించగలిగింది, చూడగలిగింది ఆ నక్షత్ర మండలాలను, ఆ పాలపుంతలను మనం పరిపూర్ణంగా చూడలేం. మనం ఇక్కడ నుండి కొన్ని వేల కిలోమీటర్ల పైకి వెళ్ళిన తరువాత మరలా మనం ప్రస్తుతము చూస్తున్నటువంటి ఆకాశం మరలా కనిపిస్తోంది. ఈ పరిస్థితులను మనం గమనించినప్పుడు ఈ భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, పాలపుంతలు, ఆ యొక్క శౌర్య శక్తి, ఇవన్నీ చూసినప్పుడు దేవుడు ఒక వర్ణింపనశక్యమైనటువంటి సృష్టిని ఏర్పాటు చేశాడని గ్రహించాలి. అందుకనే దావీదు అంటున్నాడు, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. భూమి మీద ఎవని నామము ప్రభావము కలిగినదంటే దేవుని యొక్క నామము అని చెప్పి దావీదు గుర్తెరిగి, యెహోవా మా ప్రభువా అని చెప్పి, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావము గలది. చూడండి, అక్కడ యాక్చువల్గా ముద్రణలో ఆశ్చర్యార్థకంగా ఉండాలి. భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావము గలది, అక్కడ ప్రశ్నగా కాదు, చదివేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆశ్చర్యార్థకం పెడితే ఎట్లా చదువుతామో అలా చదవాలి. భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది అని చెప్పి ఈ దావీదు పాడుతూ ఉన్నాడు. నిజంగానే దేవుని యొక్క నామం భూమి అంతటా కూడా ప్రభావము కలిగినటువంటి నామం. సృష్టిలో ఆకాశ మహాకాశములలో ఆయన ఎంత ఘనుడైన దేవుడై ఉన్నాడు అని దావీదు గ్రహించి పాడుతున్నాడు. రెండవ వచనం, శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవునికి శత్రువులు ఉన్నారా? దేవునికి శత్రువులు పగ తీర్చుకునేవారు ఉన్నారా అంటే అవును. దేవుని కృపలో ఏర్పాటు చేయబడినటువంటి మానవాళిని దేవుని కొరకు దేవుని పక్షముగా ఉండకుండా దేవునికి నరులకును మధ్యలో శత్రువుగా సాతాను ఏర్పడినప్పుడు శత్రువులను, ఆ శత్రువు యొక్క పగ తీర్చుకునేటువంటి ఆ స్థితిని దావీదు గ్రహించి శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీవు ఒక పని చేశావు. నీ విరోధులను బట్టి, అంటే ఎవరైతే నీ శత్రువులు ఉన్నారో, ఎవరైతే నీ పగవారున్నారో, నీ ప్రజల యొక్క ఎవరైతే నీ శత్రువులు ఉన్నారో, పగవారు ఉన్నారో, నీ విరోధిగా ఎవరైతే ఉన్నారో వారిని బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఒక దుర్గాన్ని స్థాపించాడట. మానవులకి దేవునికి మధ్యలో ఒక దుర్గం ఉందట. ఒక మధ్యలో ఒక దుర్గం అంటే ఆ ప్రాకారముగానన్నమాట. ఒక దుర్గముగా ఒక ఆనకట్ట లాంటిది ఏర్పాటు చేశాడు. ఏంటో తెలుసా ఆ దుర్గము? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులు. చంటి పిల్లలు అంటే ఇన్ఫాంట్స్, బాలురు అంటే చిన్నపిల్లలు. చిన్నపిల్లలు చంటి పిల్లలు యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఆ దుర్గము వలన మరి దేవుడు మహిమ పొందుతూ శత్రువుల యొక్క పగ తీర్చుకున్న వారి యొక్క పగను మాన్పివేయడానికి దేవుడు ఒక కార్యాచరణ ఏర్పాటు చేశాడట. బాలుర యొక్కయు ఈ చంటి పిల్లలకి స్తుతులే ఎందుకు అవసరమయ్యాయి అంటే వారికి అభం శుభం తెలియనటువంటి ఆ వయస్సు వారిది. ఒకసారి ప్రభు అయినటువంటి యేసయ్య అన్నారు, చంటి పిల్లల్ని నా దగ్గర రానివ్వండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు. అంటే ఏ విశ్వాసులైతే, ఏ ప్రజలైతే యథార్థముగా ప్రభువునందు విశ్వాసముతో నిష్కల్మషంగా ఉంటారో వారు బాలుర వలె, చంటి పిల్లల వలె మనస్తత్వమును కలిగినటువంటి వారై ఉంటారు. కాబట్టి అలాంటి వారు చేసిన స్తుతుల మీద దేవుడు ఆసీనుడై దుర్గమును స్థాపించి శత్రువుల యొక్క శత్రుత్వమును, పగ తీర్చుకుని వారి యొక్క పగను మాన్పివేయడానికి దేవుడు ఒక కార్యాచరణ ఏర్పాటు చేశాడని గ్రహించాలి. అంటే స్తుతులు ఎంత ప్రభావము కలిగినవో మనం గ్రహించాలి. ఎవరి స్తుతులు? నిష్కల్మషమైనటువంటి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క మనస్తత్వము కలిగినటువంటి విశ్వాసుల యొక్క స్తుతులు. అంతేకాదు, మూడవ వచనం, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, ఆకాశములను చంద్ర నక్షత్రములను నేను చూస్తే, దేవుడు చేసినటువంటి సృష్టిని మనం చూస్తే, ఇప్పుడు ఆ సృష్టిలో ఉండేటువంటి చెప్పనసఖ్యమైనటువంటి ఆ గొప్ప ఖగోళ శాస్త్రమును గూర్చి వివరణ మనం తెలుసుకుంటుంటే, నీవు కలుగజేసిన నక్షత్రములను నేను చూడగా, నీ చేతి అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? మనుష్యుడు ఏమనుకుంటాడంటే, నేను ఇంతటి వాడను అంతటి వాడను అని చెప్పి మనుష్యుడు అనుకుంటాడు. కానీ మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి, దేవుడు మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి మనుష్యుడు ఏ పాటివాడు? నరపుత్రుడిని దేవుడు దర్శించడానికి నరపుత్రుడు అసలు ఏ పాటివాడు? మనుష్యుడు అయిన నీవు కానీ నేను కానీ, నరపుత్రులమైన నీవు కానీ నేను కానీ ఏ పాటివారం దేవుని ముందు? ఆయన ఆకాశ మహాకాశములను సృజించారు, ఆయన చంద్ర నక్షత్రములను సృజించారు, ఆయన సమస్తమైనటువంటి సృష్టిని సృజించారు. అలాంటి వానికి, అలాంటి దేవునికి నరపుత్రుడు ఏ పాటివాడు? ఏ పాటివాడు దేవుని ముందు? కానీ నరుడు అలా అనుకోవడం లేదు, మనుషుడు అలా అనుకోవడం లేదు. మనుషుడు అనుకుంటున్నాడు, నేను చాలా గొప్పవాడని, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా గొప్ప జ్ఞానవంతుడిని అని అనుకుంటున్నాడు. ఇంకా 4వ వచనం, ఇంకా 5వ వచనం, దేవుని కంటే వానిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. దేవుని కంటే వానిని, ఎవరిని? మనుష్యుని. దేవుని కంటే ఎవరిని? నరపుత్రుణ్ణి కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఈ మనుష్యుడు ఎవరో తెలుసా? ఈ నరపుత్రుడు ఎవరో తెలుసా? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం 9వ వచనం చదివినట్లయితే ఇవే వచనాలు అక్కడ పౌలు గారు రిపీట్ చేస్తాడు. అక్కడ దేవుని కంటే కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు అనే చోట దేవదూతల కంటే కొంచెము తక్కువనిగా చేసుకున్నావు అని పదప్రయోగం వాడతాడు. అవును, దేవుని కంటే దేవదూతలను కొంచెం తక్కువనిగా చేస్తే, దేవదూతల కంటే నరులను కొంచెం తక్కువనిగా చేస్తే, ఈ నరులను దేవుని ముందు లక్ష్య పెట్టడానికి ఏ పాటి వారు వాళ్ళు అసలు? ఏ పాటి వారు? ఏ పాటి వారు అయినా కానీ దేవుని కంటే వారిని కొంచెం తక్కువనిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఎవరు కిరీటము ధరింపజేసుకున్నవాడు అంటే ప్రభు అయిన యేసు. మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగివచ్చినవాడు, నరుడిగా ఈ లోకానికి దిగివచ్చినవాడు. ఆయన మహిమా ప్రభావములను కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు. 6వ వచనం, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ఎవరికి? నరులకి. ఎవరి ద్వారా? క్రీస్తు యేసు అనబడినటువంటి మనుష్య కుమారుని ద్వారా, నరపుత్రుని ద్వారా మానవులందరికీ చేతి పనుల మీద, దేవుని చేతి పనుల మీద అధికారం ఇచ్చాడు. గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములను సంచరించి వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఈరోజు మానవుడు, నరుడు అంతరిక్షంలోకి వెళ్తున్నాడు. ఈరోజు మానవుడు, నరుడు సముద్ర అగాధములోనికి వెళ్తున్నాడు, భూమి యొక్క అగాధములోనికి వెళ్తున్నాడు. మానవుడు వెళ్ళని చోటు ఏముంది? మానవునికి సమస్తమైనటువంటి సృష్టి లోబడినట్లుగా దాన్ని లోపరుచుకునేటువంటి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. అందుకనే ఇక్కడ వ్రాస్తున్నాడు, గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ అంటే సమస్త జీవులని, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, ఆకాశంలో ఎగిరేవైనా, భూమి మీద నడిచేవైనా, సముద్రంలో జీవించేవైనా, ఏవైనా కానీ సముద్ర మార్గంలో సంచరించే వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఎవరి పాదముల క్రింద అంటే నరుని పాదముల క్రింద. ఎవరి ద్వారా? క్రీస్తు యేసు అనబడినటువంటి నరుని పాదముల క్రింద ఈ సృష్టిని అంతటినీ ఉంచి ఉన్నాడు. తద్వారా నరులందరికీ ఆ కృప కలిగింది.
చివరి వచనం అంటాడు, యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది అని అంటాడు. మొదటి వచనంలోనే రెండవ లైను ఇక్కడ చివరి వచనంగా వాడతాడు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. నిజమే, భూమి అందంతటా దేవుని నామము ప్రభావము కలిగినటువంటి నామము. మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి వాడే పాటివాడు, నరుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి వాడే పాటివాడు. కాబట్టి మనము గ్రహించాలి, నేను దేవుని ముందు ఏ పాటివాడిని అని గ్రహించాలి. మానవుని యొక్క, నరుని యొక్క మతిలో ఉండేటువంటి ఆ యొక్క మదం, నేను గొప్పవాడిని లేదా నేను అంతటి వాడని ఎంతటి వాడని అనేటువంటి ఆ మదం తగ్గిపోవాలి, నశించిపోవాలి. దేవుని యొక్క మహిమను కొనియాడేటువంటి ఒక గొప్ప జ్ఞానం కలిగినటువంటి అద్భుతమైనటువంటి జీవితంలోనికి రావాలి. చంటి పిల్లల యొక్కయు బాలుర యొక్కయు స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గమును స్థాపించి శత్రువుల యొక్కయు పగ తీర్చుకుని వారి యొక్కయు విరోధుల యొక్కయు పన్నాగములను మాన్పివేసేటువంటి దేవాది దేవునికి స్తుతులు చెల్లించాలి. నరుడా, ఈ వచన భాగాలను వింటున్నటువంటి సహోదరుడా, సహోదరి, నీ చదువు నీకు ఎక్కువ కావచ్చు, నీ కులం నీకు ఎక్కువ కావచ్చు, నీ ధనం నీకు ఎక్కువ కావచ్చు, నీ పలుకుబడి నీకు ఎక్కువ కావచ్చు, నీ పదవి నీకు ఎక్కువ కావచ్చు, నీ యొక్క అండబలం, కండబలం, నీ యొక్క జనబలం నీకు ఎక్కువ కావచ్చు. కానీ ఎంత కలిగి ఉన్న దేవుని ముందు నీవు నేను ఏ పాటి వారం, ఏ పాటి వారం? ఈ ప్రశ్నకు సమాధానం ప్రార్థనలో, ప్రభువా నేను ఏ పాటి వాడినయ్యా. అందుకనే బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల వ్రాయబడింది, నరుని గురించి, మానవుని గురించి పోలుస్తూ అడవి పువ్వు లాంటి వాడని, ఇంకా నీటి ఆవిరి లాంటి వాడని, ఇంకా నీడ లాంటి వాడని, ఇంకా పారే జలము లాంటి వాడని అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మానవుని గురించి బైబిల్ గ్రంథంలో ఉపమాన రీతిలో వ్రాయబడింది. అలాంటి నీవు నేను ఏ పాటి వారం? కాబట్టి దేవుణ్ణి యథార్థతతో నిష్కల్మషంగా స్తుతించి ఘనపరిచి దుర్గమును స్థాపించగలిగినటువంటి ప్రభు అయినటువంటి దేవుణ్ణి మహిమపరిచి ఆయన యొక్క కృపను పొందుదాం. దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించునుగాక. అంతేకాదు, దేవుని కంటే కొంచెం తక్కువనిగా చేశాడు, దేవదూతల కంటే కొంచెం తక్కువనిగా చేశాడు. కానీ పరలోక రాజ్యంలో రాబోవు లోకంలో, అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదివితే మనకు మొత్తం అర్థమవుతుంది. రాబోయే లోకంలో దేవుడు మనకు ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చాడు.
ఆ లోకంలో, రాబోవు లోకంలోనే ఒక పదప్రయోగం హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చదవగలుగుతాం. రాబోవు లోకంలో తన యొక్క మహిమను మనకు అనుగ్రహించాడు, తన యొక్క కృపను మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవాది దేవుడు ఆయన మహింపరిచేటువంటి కృపను మనందరికీ అనుగ్రహించి ఆయన యొక్క కృపలో పరలోక రాజ్య వారసత్వమును మనందరం కలిగి ఉండడానికి ప్రభు సహాయం చేసి దీవించునుగాక. ఆమెన్. మీరు ఈ మెసేజ్ ద్వారా ఆశీర్వదించబడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని యొక్క కృప మీకు తోడై ఉండును గాక. ఆమెన్. అందరికీ వందనాలు.